రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని అనాజపూర్ గ్రామంలోని రంగారెడ్డి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి టీబీ ముక్తి భారత్ అభియాన్ కార్యక్రమం కింద ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని అనాజ్పూర్ గ్రామం యందు ఏఏఎం యందు గ్రామ ప్రజలకు TB, HIV, NNCD, HIPC test నిర్వహిస్తాం. అనంతరం మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతూ కార్యక్రమంలో డాక్టర్ ప్రసన్న లక్ష్మి, వైద్య అధికారి ABN doctor Suvarna, MOPD D Lakshminarayana, MP HED Sriramulu, TB supervisor Satish Kumar, Srinivas, Durgadevi, Ravikumar, Chandrasekhar, Janakamma, Yadagiri, Raghupathi, ఏఎన్ఎంలు, ASHA worker Srinivas, Narender, Ramesh పాల్గొన్నారు.
అందరికీ ముందుగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని అనాజ్పూర్ గ్రామంలో సబ్ సెంటర్లో ఈరోజు ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రామ్ను చేసుకోబోతున్నాము. అందుకుగాను స్టేట్ టీం వాళ్ళందరూ ఇక్కడ విచ్చేసి ఉన్నారు. దానికి కావాల్సినటువంటి బీపీ, షుగరు, తర్వాత హెచ్ఐవి, టీబీ, హెచ్బిఎస్ఏజీ, తర్వాత దీనికి అన్నిటికీ సంబంధించినటువంటి టెస్టులు ఇక్కడ జరుగుతాయి. ఈరోజు ఆశాలందరూ కలిసి ఇక్కడ పేషెంట్లను మొబిలైజ్ చేశారు. ఈరోజు ఇక్కడ అందరికీ టెస్టులు చేయడం జరుగుతుంది. అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నేను డాక్టర్ ప్రసన్నలక్ష్మి, అబ్దుల్లాపూర్మెట్ మెడికల్ ఆఫీసర్. ముందుగా అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన ప్రధాన మంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ ప్రోగ్రాంలో 100 రోజుల హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలన్న ప్రధానమంత్రి గారి ఆదేశానుసారం ప్రకారము మన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున రంగారెడ్డి డిస్టిక్ తరఫు నుంచి ఈరోజు అనాజ్పూర్ గ్రామంలో హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపుకి డాక్టర్స్, ఆరోగ్య సిబ్బంది అందరు కూడా, జిల్లా టీబీ ప్రోగ్రామ్ శాఖ వాళ్ళు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా టీబీ, హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, ఆర్బిఎస్, హిమోగ్లోబిన్ తదితర అన్ని టెస్టులు కూడా కవర్ చేస్తూ ఉన్నాము. ప్రజలకు హెల్త్ గురించి కూడా అవగాహన చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సదవకాశాన్ని వాడుకోవాలని, వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అంతే.
ఉంది.
ఈ 100 రోజుల హెల్త్ క్యాంప్స్లో మన అబ్దుల్లాపూర్ మెట్ మండల్లో అనాజ్పూర్ గ్రామాన్ని ప్రథమ విలేజ్గా మేము క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి చాలా హర్షణీయం. తర్వాత పేషెంట్స్ కానీ గ్రామస్తులందరూ, ప్రెస్ వాళ్ళు, తదితర విలేజ్ పెద్దలు అందరూ కూడా దీనికి సహకారం తెలిపినందుకు గాను మేము అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇది మన అబ్దుల్లాపూర్ మెట్ మండల్లో ఒక ముఖ్యమైన విలేజ్. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో భాగంగా అన్ని నేషనల్ ప్రోగ్రామ్స్, జాతీయ హెల్త్ మిషన్ కింద వచ్చిన అన్ని ఆరోగ్యకరమైన ప్రోగ్రామ్స్ అన్నీ మేము కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక ముఖ్యమైన విలేజ్గా ఫస్ట్ ఈ విలేజ్ని ఎంపిక చేయడం జరిగింది.